నమస్కారం. నేను మీ వెంకట్ని. ఇప్పుడు ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ దృష్టికి తీసుకురావడానికి లైవ్లో రావడం జరిగింది. కనీవిని ఎరగని రీతిలో కనీవిని ఎరగని రీతిలో బుడమేరు వరద దాదాపు అన్ని కుటుంబాలని దాదాపు దాదాపుగా చాలా కుటుంబాలని రోడ్డును పడేసిందని చెప్పుకోవాలి. గతంలో పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో, ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇలాగా కొంతమంది పెద్దలు, మన పెద్దలు వాళ్ళు చెప్తున్న అంశాలు ఏంటంటే, వాళ్ళు కూడా ఇంత పెద్ద ఎత్తున వరద వచ్చినట్టు మాకు తెలియదు, మేము ఇప్పటి వరకు చూడలేదనే విషయాన్ని ప్రస్తావనలో తీసుకొచ్చారు. అంటే విజయవాడ నగరంలో దాదాపు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఇంత పెద్ద వరద చూడలేదు అనే విషయాన్ని ప్రత్యక్షంగా చెప్తున్న పరిస్థితి. ఇంత వరద వస్ వస్తుందన్న ముందస్తు సమాచారం లేకపోవడం వల్ల ప్రజలందరూ కూడా తమ ఆస్తులను పోగొట్టుకున్నారు. కొంతమంది అయితే ప్రాణాలను కూడా పోగొట్టుకున్న పరిస్థితి అయితే మనం చూసాం. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క వ్యధ, ఒక్కొక్క కుటుంబం ఎవరిని పలకరించినా కూడా వాళ్ళ పరిస్థితి చెప్తుంటే నిజంగా కళ్ళంట నీళ్లు ఆగట్లేదు, దయనీయమైన పరిస్థితి. ఉదాహరణకి ఇప్పుడు నేను మీకు కొన్ని చూపిస్తాను. పత్రికల్లో రోజు ఇస్తున్నారు వార్తలు, నేను కాదంటలేదు. కానీ బాధితులకు సంబంధించి బాధితులకు సంబంధించి రోజు చూడండి, ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇది ఈనాడులో వచ్చిన కథనం. వరద బాధితులకు సంబంధించి దాతల చేయూత అని ఏదో ఇస్తున్నారు, ఎన్ని ఇస్తున్నారు. ఓకే, విషయానికి వద్దాము. మరి విజయవాడ నగరాన్ని బుడమేరు వరద పంతొమ్మిది వందల మూడు సంవత్సరం తర్వాత అంతకంటే ఎక్కువ వచ్చిన వరద ఏదైనా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగులోనే. ఈ వరదలు మనం చూస్తాం అనుకోలేదు, ఖచ్చితంగా చూసాం, బాధలు పడ్డాం. దాదాపు పది రోజుల పాటు నరకాన్ని చూసాం. విషయం ఏంటంటే, మొదటి రోజు మొదలుకొని తొమ్మిదో రోజు వరకు కూడా ఏ కుటుంబం కూడా భయం లేకుండా మాత్రం లేదు. ధైర్యంగా లేక ధైర్యంగా ఉందామనుకున్నా ఉండలేకపోయారు. ఏ క్షణాన్ని ఏం జరిగిద్దని భయం. నిజంగా విజయవాడ లాంటి ఇంత పెద్ద నగరంలో వరద నీరు అటాక్ చేస్తుంది అనే విషయాన్ని తెలుసుకోలేకపోవడం, ముందస్తుగా తెలుసుకోకపోవడమే అందరూ చేసిన తప్పుగా కనబడుతుంది. ప్రధానంగా ముందస్తుగా సమాచారం ఇచ్చుంటే తమ విలువైన వస్తువులను లేకపోతే ఇతరత్ర సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోవడం ఏదో జరిగేది. కానీ ఉన్నట్టుండి ఆదివారం సమయం అందరూ ఇళ్ళకాడే సెలవు తీసుకున్న సమయంలో ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ అయిన ఈ వరద నీరు దాదాపు పది రోజుల పాటు నరక యాతన చూపించింది. ఒక్కసారిగా అవన్నీ ఎవరైనా నిద్రపోయినప్పుడు వాళ్ళ కళ్ళల్లో వచ్చేది కూడా ఇదే వరదే. అంత దయనీయం, అంత దారుణం, అటువంటి దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారని చెప్పుకోవాలి.
మరి ఇంత జరుగుతుంటే, మరి ఇంత జరిగింది, ఇదంతా బాగానే ఉంది, అయిపోయింది. ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు చేపట్టారు, ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు ఇచ్చేశారు. అదేవిధంగా మన స్వచ్ఛంద సంస్థలు కూడా చాలా చక్కగా ముందుకొచ్చి తమ వంతు బాధ్యతగా అందరికీ నిత్యావసర సరుకులు అందించడం ఇలాంటి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. తర్వాత కొంతమంది ఇంటింటికి వెళ్ళి సర్వే చేసి ఏమేమి పోయినాయి అనేది మొత్తం అన్ని రాసుకున్నారు. ఇదంతా కొంతవరకు బాగానే ఉంది. అసలు వరద తర్వాత ప్రతి ఒక్క పరిస్థితి ఏంటనే విషయాన్ని ఇప్పుడు మనం చర్చించుకున్నాం. వరద తర్వాత ఏం జరుగుతుందో తెలుసా అండి మీకు? వాహనాలు మరమ్మతులకు గురైనాయి ప్రతి ఒక్కరికి, కార్లు, అదేవిధంగా ఆ వాహనాలు, ద్విచక్ర వాహనాలు, సైకిళ్ళు అన్నీ మరమ్మతులు గురైపోయాయి. ఇంకేమి పనికి రాని పరిస్థితికి వచ్చేసింది. ఇప్పుడు విజయవాడలో సెకండ్ హ్యాండ్ బళ్ళు కొనుక్కోవాలన్నా, సెకండ్ హ్యాండ్ కార్లు కొనుక్కోవాలన్నా ఎవరు ముందుకు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే వరద దా వరద నీటి దాటికి అమ్మేసుకుంటున్నారనే ఒక పరిస్థితి వచ్చింది కాబట్టి కొనుక్కోవడానికి కూడా భయపడే పరిస్థితికి వచ్చేసారు. ఎవరైనా మెకానిక్ దగ్గరికి తమ వాహనాన్ని ఇప్పుడు ఉదయాన్నే లేచిన కాడి నుంచి మనకి అత్యంత నిత్యావసరం ఏంటంటే ద్విచక్ర వాహనం లేదా కారు. ఈ రెండు పని చేయకపోతే మనిషి ఆ ప్రతిరోజు ఆటోలో తిరగలేడు, ఏమి చేసుకోలేడు. కాబట్టి ఆ రెండింటిని బాగు చేయించుకోవాలని ముందు ముందస్తు ప్రయాణం ముందస్తుగా ఆలోచించింది ఏంటంటే తమ వాహనాలకు మరమ్మతులు చేయించుకోవడం. వాహనం మెకానిక్ దగ్గరికి వెళ్తే వెయ్యి నుంచి పదివేల వరకు కూడా ఖర్చు అవుతుందంటే ఆశ్చర్యం కాదు. ఇక కార్ల విషయానికి వస్తే లక్షల రూపాయలు పెట్టి కొనుక్కున్న కార్లు కూడా ఎందుకు పనికి రాకుండా పోయిన పరిస్థితి. కొంతమంది మధ్యతరగతి వాళ్ళు సెకండ్ హ్యాండ్ ఏదో బాగా పురాతనమైన కార్లు కొనుక్కొని ఏదో ముందుకు నడుద్దాం అనుకున్న వాళ్ళందరి కార్లు కూడా దేనికి పనికి రాకుండా పోయింది. అంటే కంప్లీట్గా రోడ్డు మీదకి వచ్చేసారు. ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే రోడ్డు వైపు షాపులు ఉంటాయి కదండి, ప్రతినిత్యం మనకి ఏదో కొనుక్కోవడం కొనుక్కోవడానికి వెళ్తూ ఉంటాం కదా. ఆ షాపులో వాళ్ళు అయితే చాలా వరకు దాదాపు లక్ష నుంచి పది లక్షల వరకు నష్టపోయిన పరిస్థితి. వాళ్ళ లోపల వ్యాపారానికి సంబంధించి అన్నీ కూడా నాశనం అయిపోయింది. ఇదంతా పక్కన పెడితే ఎనిమిదో రోజు నుంచి స్టార్ట్ అయిన ఇల్లు క్లీనింగ్, షాపులు క్లీనింగ్ ప్రక్రియ ఒక్కొక్కరికి ఒక రోజు నుంచి ఐదు రోజులు పడుతుంది ఆ వాసన పోవడానికి. కుటుంబం మొత్తం పనిచేసినా కూడా ఆ పని కంప్లీట్ అవ్వట్లే, ఆ పని కంప్లీట్ అవ్వట్లే. మరి ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం చాలా వరకు ఇల్లు కట్టడానికి వాటికి ఫైర్ ఇంజిన్లు పంపించినప్పుడు కూడా అందరికీ అంత దరిచేరలేదు. చిన్న చిన్న రోడ్లు రాలేని పరిస్థితి కాబట్టి ఎవరికి వాళ్లే కడుక్కునే పరిస్థితికి వచ్చేసారు. ఇదంతా బాగానే ఉంది. ఇంట్లో వస్తువులండి, ఇంట్లో వస్తువులు ఫ్రిడ్జ్ కావచ్చు, తర్వాత కూలర్ కావచ్చు, మంచాలు కావచ్చు, పరుపులు కావచ్చు, ఇతరత్ర వస్తువులు ఎలక్ట్రికల్ కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, అన్నీ నాశనం అయిపోయి వీటన్నిటినీ ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వ్యక్తి దాదాపు సంవత్సరాలు పడుతుంది అది కొనుక్కోవాలన్నా, వాళ్ళ ఇంట్లో మళ్ళీ పెట్టుకోవాలంటే సంవత్సరాలు పడుతుంది. ఈఎంఐకి పెట్టుకున్నా కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి. పనులకు వెళ్ళే పరిస్థితి లేదు, ఇల్లు శుభ్రం చేసుకోలేక, వాహనాలు మరమ్మతులు వాటి డబ్బులు కట్టలేక, కార్లు మరమ్మతులు దానికి డబ్బులు కట్టలేక, ఇంట్లో సామాన్లు కొనుక్కోవాలా కొనుక్కోకూడదా అనే ఆలోచనలు, ఎలా కొనుక్కోవాలనే ఆలోచనలు, అప్పులు చేసుకొని కొంతమంది ఇలాగా బ్రతుకు జీవనం గడుపుతున్నారు. ప్రభుత్వం ఒక్కొక్కరికి లక్షల నుంచి రెండు లక్షల వరకు ఇచ్చినా కూడా చాలవు. అలాంటి దయనీయమైన పరిస్థితి. ప్రతి కుటుంబం రోడ్డు మీదకి వచ్చేసిందంటే ఇంకా అర్థం చేసుకోండి. నిజంగా వరద బాధితుల సహాయం అని అంటూ రోజు పత్రికల్లో వచ్చే వార్తలు ఇవన్నీ చూస్తున్నా. వరద బాధితులకి సాయం కోట్లాది కోట్లు ఇస్తున్నారు, chandrababunaidu గారికి ఇస్తున్నారు, అదేవిధంగా కొంతమంది పత్రికా యాజమాన్యాలకు ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నాం. నిజంగా చెప్తున్నాం కదా, దాదాపు విజయవాడలోని అత్యధికంగా భవానీపురం, ఊర్మిళ నగరు, విద్యాధరపురం, మరి ఇవి చిట్టినగర్ ప్రాంతము, అదేవిధంగా సింగ్నగరు, పాయకాపురం, వాంబే కాలనీ, న్యూ రాజరాజపేట, పాత రాజరాజపేట, ఇలా అన్ని ప్రాంతాలు కూడా ముంపుకు గురైపోయిన పరిస్థితి. అంబాపురంతో సహా, శివారు గ్రామాలతో సహా. వీళ్ళందరికీ ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇచ్చినా కూడా సరిపోవు. ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చినా కూడా సరిపోవు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, వరద తర్వాత ఒక్కొక్కరి పరిస్థితి చాలా దయనీయంగా మారిపోయింది. పనులకు వెళ్ళలేక, పాఠశాలలకు వెళ్ళలేక. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలు కూడా జలమయం అయిపోయాయి. ఇప్పుడు అవి కొనుక్కునే పరిస్థితులు లేరు. వరద దాటికి కుటుంబం అంతా చిన్న భిన్నం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా కోలుకుంటున్న పరిస్థితి. ఒక్కొక్క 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 మెట్టు ఎక్కుతున్నారు ఇప్పుడిప్పుడే. ఇటువంటి సమయంలో ప్రభుత్వం నిజంగా అత్యవసరంగా వాళ్ళకి సాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకు తెలిసినంత వరకు ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చినా చాలవు, కానీ లక్ష రూపాయలు ఇస్తే మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడతాయి. విజయవాడ నగర శివారు ప్రాంతాలన్నీ, విజయవాడ నగరంలో శివారు ప్రాంతాలు ఉన్నాయి కొన్ని ప్రాంతాలు, ఆ ప్రాంతాలు. ఇంకోటి ఏంటంటే, ఇక్కడ రియల్ ఎస్టేట్ గతంలో కంటే ఇప్పుడు ఏరియాలో కొనాలంటేనే భయపడుతున్న పరిస్థితికి వచ్చేసారు. మరి ఈ వ్యవస్థ మా ఎప్పుడు మారుతుందో తెలియదు. కానీ నిన్నటి వరకు గజం లక్ష యాభై వేలు, ముప్పై వేలు, నలభై వేలు అని చెప్పిన వాళ్ళు ఈరోజు ఎవరైనా కొనుక్కోవడానికి కూడా ఇక్కడికి వచ్చి కొనుక్కోవడానికి కూడా భయపడే పరిస్థితికి వచ్చేసింది. అమ్మేవాళ్ళ సంఖ్య పెరిగిపోయింది, కొనుక్కునే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. ఇంకోటి ఏంటంటే, వరదలకు ముందు అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు కూడా తమ అడ్వాన్స్ వెనక్కి ఇచ్చేయమని అడుగుతున్న పరిస్థితి. రియల్ ఎస్ రియల్ ఎస్టేట్ రంగం కూడా కుదేలైపోయింది ఈ ప్రాంతం అంతా. ఒక బుడమేరు వరద వస్తే ఎంత దారుణమైన పరిస్థితులు వస్తాయని ఇప్పుడే తెలుసుకోవడం ప్రతి ఒక్కరు.
నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి పని చేయలేక, ఇళ్లలో ఉండి శుభ్రం చేసుకోలేక, ఇళ్లలో వస్తువుల గురించి ఆలోచించి ఆలోచించి నరకయాతన అనిపిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే కుటుంబాల్లో ఇప్పుడు అనారోగ్య సమస్యలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కరికి అనారోగ్య సమస్యలు స్టార్ట్ అవుతున్నాయి. వాటికి పరిష్కరించుకోవడం ఎలా అని ఆలోచన దిశగా ముందుకెళ్తున్నారు. ప్రభుత్వం తమ వంతు బాధ్యతగా కరెక్ట్గా పనిచేసినప్పటికీ ప్రజలు ముఖ్యంగా ఆర్థికంగా చాలా వెనకబడిపోయారు కాబట్టి ఆర్థిక సాయం చేస్తే తప్ప ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం అనేది లభించే పరిస్థితి కనిపించట్లేదు. దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababunaidu గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు కానీ, మరి మంత్రి నారాయణ గారు కావచ్చు, అదేవిధంగా నారా లోకేష్ గారు కావచ్చు, ఇతరత్ర మంత్రులందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఏంటంటే, అసలు ఒక కుటుంబానికి ఇప్పటికిప్పుడు తోలుకోవాలంటే, కోలుకోవాలంటే ఏం చేయాలనేది ఒక సర్వే చేయండి. మొదటి అంతస్తా, కింద అంతస్తా, రెండో అంతస్తా, మూడో అంతస్తా అని కాదు, అసలు కుటుంబం కోలుకోవడానికి ఏం చేయాలి, ఆ పది రోజుల పాటు వాళ్ళు పడిన భయం, కష్టం ఎన్ని పోవాలంటే ఏం చేయాలి, దీని మీద సర్వే చేస్తే ఖచ్చితంగా మీకు ఒక పరిష్కార మార్గం లభిస్తుంది. నాకు మాత్రం తెలిసినంత వరకు ఒక్కొక్క అవసరమైతే ద్విచక్ర వాహనాలకు సంబంధించి ఏదైతే కోల్పోయారో దీనికి సంబంధించి మరి ఆయా కంపెనీలతో మాట్లాడి కొత్త ద్విచక్ర వాహనాలు అతి తక్కువ ధరలకు ఇప్పిస్తే అదొకటి మంచి పద్ధతి. పోయిన కార్లకు ఇన్సూరెన్స్ పక్కన పెడితే మళ్ళీ ఇంకో కారు తీసుకోవడానికి అవకాశం కల్పించి తక్కువ ధరకే చేస్తే అది ఇంకో పద్ధతి. ఇక గృహోపకరణాల విషయానికి వస్తే ప్రభుత్వమే బాధ్యత తీసుకొని ప్రభుత్వమే రుణ రుణం రుణం రీతిలో, అంటే ఒక రుణం, ఇప్పుడు డ్వాక్రా రుణాలు ఎలా ఇస్తారో వడ్డీ లేని రుణాలు ఇచ్చి నెల నెల కట్టుకునే అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా వీరందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఆర్థిక సాయం చేయొచ్చు. దాంతో పాటు ఈ డ్వాక్రా రుణాలలాగా వరద రుణాలని ఒక ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఏ కుటుంబానికి ఎంత అవసరమో అది అందించి నెల నెల కట్టుకునే అవకాశం కల్పిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. అలా అయితే చాలా వరకు ఆర్థికంగా దెబ్బతిన్న వాళ్ళందరూ కూడా కోలుకునే పరిస్థితి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు షాపులో వాళ్ళు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళందరూ చాలా కోల్పోయారు. వారికి కూడా ప్రభుత్వం తరఫున ఏదైనా రుణాలు ఇప్పించి మళ్ళీ వాళ్ళు కోలుకునేంత వరకు వాళ్ళకు ఉపయోగపడేలాగా ఏదైనా రుణాలు ఇప్పించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఆ దిశగా ఆలోచన చేస్తే బాగుంటుంది. ఇంకా గృహోపకరణాల గురించి మనం చెప్పుకున్నాం, మాట్లాడుకున్నాం. ఆ విధంగా తయా అలా ఆ విధంగా చేస్తే బాగుంటుందని అయితే నా ఉద్దేశం. ప్రతి కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో కనీసం పెట్రోల్ బంకులు కూడా తెరుచుకోలేదు. పెట్రోల్ కోసం ఆటోలు ఎక్కి బయటికి వెళ్ళి తీసుకురావాల్సిన పరిస్థితి వస్తుంది. యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాంతంలో పెట్రోల్ అందుబాటులో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రభుత్వం. లేదంటే ఈ ప్రాంతంలో ఉన్న కొంతమంది దళారులు వంద రూపాయల పెట్రోల్ని నూట యాభై రెండు వందలకు అమ్ముతున్నారు. ఇక మెకానిక్లు అయితే చెప్పనవసరం వాళ్ళు వాళ్ళకు తోచినంత చెప్పేస్తున్నారు. రిపేర్ చేయాలంటే ఎంత అవుతుంది. భయంకరమైన దోపిడీ స్టార్ట్ అయిపోయింది. ఓకే, అదేవిధంగా ఇంకా నిత్యావసరాలు నిత్యావసరాలు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వాటి ధరలు కూడా పెంచేస్తున్నారు. ఇలాంటి వాటి మీద ప్రత్యేకంగా కలెక్టర్ గారు ప్రత్యేకమైన దృష్టి సారించి ఈ ప్రాంతానికి అసలు అత్యవసరంగా ఏం కావాలనేది ఒక అంశం మీద ఒక ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. అధిక ధరలు విక్రయిస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వ్యాపారాలని, పనులను కోల్పోయిన వారికి ఆర్థిక సాయం అందించడంలో కీలక భాగస్వామ్యం వహించాలనేది మరొక పద్ధతి. ఆ దిశగా ప్రయత్నం చేయాలి. స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక్కొక్క కుటుంబానికి అసలు ఎంత అవసరం అవుతుంది అనేది ఒక సర్వే చేస్తే బాగుంటుంది. పోయింది పోయింది ఎంత పోయిందని రాసుకోవడం కాదు, అసలు ఎంత కోల్పోయారు, ఎంత నష్టపోయారు అనే అంశాలు. ముఖ్యంగా ప్రాణ నష్టం జరిగిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా తక్షణ సాయం అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొంతమంది చేస్తున్నారు, కాదట్లేదు, కానీ తక్షణ సాయం వాళ్ళకి అవసరం. వారి కుటుంబాలు రోడ్డున పడిపోయిన పరిస్థితి. ఇక పాఠశాల విషయానికి వస్తే మరీ దారుణం. రికార్డులన్నీ నాశనం అయిపోయిన పాఠశాలలు కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాలు, ఇప్పుడు ఎంఆర్ఓ కార్యాలయం కూడా అలాగే నాశనం అయిపోయింది. అన్ని వీటన్నిటికీ పరిష్కార మార్గాలు ఏంటనేది ఆలోచన చేయాలి. అధికారులే దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించాలి. మరి ఇళ్లలో పెట్టుకున్న పుస్తకాలు నాశనం అయిపోయిన పిల్లలకి పుస్తకాలు ఎలా ఇస్తారు? రికార్డులు పాడైపోయిన తర్వాత ఆ రికార్డులను ఏ విధంగా ఇవ్వబోతున్నారు? ఇలాంటి అంశాలన్నీ కూడా అధికారులు దానికి సమాధానం చెప్పాలి. ప్రజలు దానికి భయాందోళనకు గురవుతున్నారు. ఏమవుద్ది ఏమవుద్దా అని, మళ్ళీ కొనుక్కోవాలా లేకపోతే ఏం చేయాలా ఏంటి అనేది ఆలోచనలో ఉన్నారు. వీటన్నిటి మీద కూడా ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి సారించి అసలు ఇక్కడ అవసరాలు ఏంటనేది గుర్తించి వరద సాయంతో పాటు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి కూడా వరద రుణాల పేరుతో ఎవరికి ఎంత అవసరమో అంత ఇచ్చి నెల నెలా కట్టించుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని అయితే మాత్రం నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా సలహా ఇస్తున్నాను. అంతకు మించి ఇంక వేరే ఏం లేదు. వరద సాయానికి సంబంధించి వరద సాయంతో పాటు వరద రుణాలు అనేది ఒక ఇప్పుడు డ్వాక్రా రుణాలు, ప్రభుత్వ రుణాలు చాలా ఇస్తూ ఉంటాయి. అయితే వరద రుణాలు పేరుతో ఇచ్చి వారికి సహకారం అందిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇది వరద తర్వాత జరిగిన అంశాలు, ప్రజలు ఎదుర్కొంటున్న బాధలు, కష్టాలు, వీటన్నిటికీ పరిష్కార మార్గం ప్రభుత్వం చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ మరో అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.